అక్కడ తిరగబడి పోరాడి శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు కాబట్టి బీజేపీ ప్రభుత్వం వరసెట్టి ప్రైవేటీకరించుకుంటా పోతా ఉంది. ఈ గవర్నమెంట్ సంస్థ ఉన్నంతకాలం ఆ రిజర్వేషన్ అమల్లో ఉంటుంది. కాబట్టి ఆ రిజర్వేషన్ పై డైరెక్ట్గా తీస్తే మనం ఊరుకోం కాబట్టి ఒక్కోటి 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 నడుపుకుంటా పోతా ఉన్నారు. దాన్ని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలా, ఈ ప్రైవేటీకరణని మనం అడ్డుకోవాలి. మనం ఒక్కసారిగా అడ్డుకోలేకపోయినా మనలాంటి వాళ్ళు ఉద్యమం చేస్తున్నామని తెలిస్తే ఖచ్చితంగా భయపడతారు కదా, దానికోసమే మనం ఈ ప్రయత్నం.
దగ్గరికి ఫోన్ చేస్తాను దగ్గరికి.
కాబట్టి ఇది నా నా ఇంట్లోదో మీ ఇంట్లోదో కాదు, మన అందరితోనే. రేపు పొద్దున్న మీరు డిగ్రీలు చదువుకుని పట్టా చేస్తున్నట్టు వెళ్తే ఎక్కడ ఏం పని అవ్వదు. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థ ఉంటేనే మనకు రిజర్వేషన్ వచ్చి ఉద్యోగాలు ఇస్తారు. లేకపోతే రెడ్డి గారు రాజు గారు మనం తీసుకెళ్ళే ఉద్యోగాలు ఎవరు, వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఇచ్చుకుంటారు ఏమన్నా అంతే కదా. ఇప్పుడు చౌదరి గారు ఉన్నారు కదా, మీ చౌదరి గారి కంపెనీలో మనల్ని ఎందుకు రానిస్తారో వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకుంటారు. మరి మనకి ఇవ్వాలంటే ఇలా గవర్నమెంట్ సంస్థ కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేయాలి రాజ్యాంగం ప్రకారం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మనం ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేయాలా. దానివల్లే ఖచ్చితంగా మన వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ కోత కూడా లేదనుకో ఆ గవర్నమెంట్ రంగ సంస్థలన్నీ అమ్ముకు తప్పితే మనకి ఏముండదు. కాబట్టి దానికోసం మనం పోరాటం చేసుకోవటమే. నా వంతు ప్రయత్నంగా నేను ఏం చేయాలో చేసుకుంటే పోతున్నాను.
లేదు లేడు.
మీ ప్రయత్నంగా మీరు ఏం చేసుకుంటే వెళ్ళాలో మీరు చేసుకుంటే వెళ్ళండి అంతే. ఆ డిసెంబర్ ఒకటో తారీఖున బస్సులు పెడుతున్నాం, మీ వంతు ప్రయత్నంగా రండి, ఆ రోజు ధర్నాలో పాలు పంచుకోండి.
ఏమున్నారా ఉన్నారా?
ఇది నా ఇంట్లోకో మీ ఇంట్లోకో కలిసి వచ్చేది కాదు, ఇది జాతికి సంబంధించింది.
కూడా సీరియస్
పోరాడవలసిన బాధ్యత మనపై ఉంది.
ఏంటి సీరియస్ అయిపోయిందా అన్న?
కార్యక్రమం చేస్తున్నారు, మనం వెళ్ళి తలో చేయత్తమే, అది మన బాధ్యత అంతే. అది గుర్తుంచుకుని మీ పేటలో నుంచి ఒక ఇరవై మందో ముప్పై మంది వచ్చేలాగా మీరు ప్లాన్ చేసుకోండి.
ఎవరో సీరియస్ అయిపోయిందా?
పేటలో పెద్దలతో మాట్లాడుకుంటారు, ఎవరితో మాట్లాడుకుంటారు మాట్లాడుకుని నేనైతే బస్సు పెడుతున్నాం, మీరు అలా వచ్చినా పర్లేదు, సెపరేట్గా మేము ఏమైనా వెహికల్స్ పెట్టుకుని వస్తామన్నా మీ ఇష్టం, చూసుకుని అది ఆలోచించుకుని చేయండి.
పోనీ పోనీ ఎందుకు?
మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. మిత్రులారా, డిసెంబర్ ఒకటో తేదీన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ దగ్గర జరగబోయే ధర్నాను జయప్రదం చేయాలని అన్ని గ్రామాలు తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ వేలంగి గ్రామం జరిగింది, రావడం జరిగింది. మిత్రులారా, విశాఖ స్టీల్ ప్లాంట్ ఎంతో కాలంగా పేద ప్రజలకు ఉపయోగపడుతూ అందులో ఎంతో మంది పేదలు ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ పిల్లలను కలెక్టర్లుగాను డాక్టర్లుగాను తీర్చిదిద్దడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడం వల్ల, ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడం వల్ల ఆ సంస్థలో ప్రభుత్వ ఉద్యోగాలు మనం అందరం కోల్పోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటీకరించడం వల్ల ముఖ్యంగా నష్టపోయేది ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాత్రమే. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థ ప్రైవేటీకరించడం వల్ల దానిని ప్రైవేట్ వ్యక్తులు కొంటారు, దాంట్లో రిజర్వేషన్ అమలు చేయరు. ఒక రెడ్డి గారు కొంటే వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళను వాళ్ళకి సంబంధించిన వాళ్ళను దాంట్లో ఉద్యోగస్తులుగా చేసుకుంటారు తప్ప ఈ కింద స్థాయి కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టించుకునే పరిస్థితి.